Tirupati smart city నిధులతో తిరుపతి నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు మరింత వేగంగా పూర్తి చేయించాలని స్మార్ట్ సిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ అన్నారు. గురువారం ఉదయం స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కాన్ఫరెన్స్ హాల్ నందు స్మార్ట్ సిటీ ఎండీ, నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధ్యక్షతన స్మార్ట్ సిటీ ముప్పై ఐదో బోర్డు మీటింగ్ జరిగింది. స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులను మౌర్య వివరించారు. ఈ సమావేశంలో బోర్డు డైరెక్టర్లు జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, తుడా ఇన్ఛార్జ్ వీసీ వెంకటనారాయణ, రామచంద్రారెడ్డి, రమాశ్రీలు పాల్గొనగా ఈఎన్సీ బాలకృష్ణారెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. గత బోర్డు మీటింగ్ నిర్ణయాలు, అకౌంట్స్ గురించి వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు మరింత వేగంగా పూర్తి చేయాలని అన్నారు. డెబ్బై శాతం పూర్తయిన పనులకు నిధులు విడుదల చేసి వెంటనే పూర్తయ్యేలా చూడాలని అన్నారు. పెండింగ్లో ఉన్న నిధుల వివరాలను ప్రభుత్వానికి తెలియజేయాలని అన్నారు. నగరంలో సీసీ కెమెరాల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని చెప్పారు. నగరంలో నిర్మిస్తున్న సిటీ ఆపరేషన్ సెంటర్ భవన నిర్మాణం పనులకు నిధులు విడుదల చేసి త్వరగా పూర్తి చేయించాలని అధికారులను ఆదేశించారు. ఎస్పీ మాట్లాడుతూ నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతిలో యాత్రికులు, ప్రజల భద్రతా దృష్ట్యా సీసీ కెమెరాలను త్వరితగతిన ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ సమావేశంలో superintendent engineer Mohan, G M Chandramouli repeat ఈ సమావేశంలో superintendent engineer Mohan, G M Chandramouli, municipal engineer Chandrasekhar, A S P Nagabhushanarao, డిఎస్పీలు వెంకటనారాయణ, రామకృష్ణాచారి, AECOM ప్రతినిధి బాలాజీ, స్మార్ట్ సిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.